సన్మాన గ్రహీత బొబ్బిళ్ళపాటి గోపాలకృష్ణ సాయి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి చేసిన సాయి గారి అభిమానులందరికీ నా నమస్కారం. సమయం వృధా చేయడం ఇష్టం లేక అందరి పేర్లు చెప్పట్లేదు నేను. మా గురువు గారు అని నేను ఎందుకు చెప్పానంటే, నేనేమి ఏకలవ్య శిష్యుడిని కాదు, నిజంగా ఆయన నా గురువు, నేను ఆయన శిష్యుడిని. 1970లో ఒక విషయం బుద్ధప్రసాద్ గారు చెప్పడం మర్చిపోయారు, నేను చెప్పడం సందర్భోచితం. 1970లో మా నాన్నగారు తొలిసారిగా ఐతవరం గ్రామంలో సర్పంచ్ అయితే, అదే సందర్భంలో బొబ్బిళ్ళపాటి గ్రామం నుంచి సాయి గారు సర్పంచ్ అయ్యారు. 1972లో శాసనసభ ఎన్నికల్లో మా నాన్నగారు తొలిసారిగా శాసనసభ్యుడిగా నందిగామ నుంచి గెలవడం జరిగింది. ఇక ఆ తర్వాత ఏంటంటే ఆయన సర్పంచ్గానే కొనసాగుతూ 1982లో సమితి ఎన్నికల్లో సమితికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా సాయి గారు పోటీ చేశారు. ఇండిపెండెంట్ గా మా నాన్నగారు కూడా మళ్ళీ సమితికి పోటీ చేయడం జరిగింది. బొబ్బిళ్ళపాటి సాయి గారు అనే వ్యక్తి నందిగామ తాలూకాలో తొలిసారిగా ప్రజలకు తెలిసిన సందర్భం అది. ఎందుకంటే ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఆ రోజుల్లో 1982లో 10,000 ఓట్లు తెచ్చుకున్నారు. ఆ 10,000 ఓట్లు ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. బొబ్బిళ్ళపాటి గ్రామంలో వేరే ఏ పార్టీ అభ్యర్థికి ఒక్క ఓటు కూడా రాలా. 100కు 100% ఓట్లు బొబ్బిళ్ళపాటి సాయి గారికి వచ్చినాయి. ఆ ఒక్క బొబ్బిళ్ళపాడే కాదు, చుట్టుపక్కల ఇంకా 3-4 గ్రామాల్లో కూడా ఏ అభ్యర్థి కూడా అప్పుడు చెరుకూరి పూర్ణయ్య గారు, వసంత నాగేశ్వరరావు గారు, బొబ్బిళ్ళపాటి సాయి గారు, ముగ్గురు ప్రధాన అభ్యర్థులు. సరే, సమితి ప్రెసిడెంట్ గా మా నాన్నగారు ఎన్నికయ్యారు. సరే, మళ్ళీ 1983 వచ్చిన ఎన్నికలు జరిగిపోయింది. 85 ఎన్నికలకు వచ్చేటప్పటికి మా నాన్నగారికి ప్రధాన ప్రత్యర్థి బొబ్బిళ్ళపాటి గోపాలకృష్ణ సాయి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. ఆ ఎన్నికల్లో అప్పటికి మంత్రిగా ఉండి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి మా నాన్నగారు పోటీ. మా నాన్నగారు ఒక మాట అన్నారు ఎన్నికల్లో, 30,000 ఓట్లకి సాయి గారి మీద గెలిచింది 1800 ఓట్లతోనే. గెలిచిన తర్వాత హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. సరే, ఈ ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి. కాలక్రమంలో నేను 1998లో రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో నందిగామ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది.
ప్రతిరోజు ప్రతి సభ, నేను ఈ రోజు మా గురువు గారిని నేను చెప్పలా, చాలా ఇంటర్వ్యూల్లో చాలా సభల్లో నాకు రాజకీయంగా ఇద్దరు గురువులు ఉన్నారు. నేను రాజకీయ కుటుంబంలో పుట్టినా, నేను పుట్టిన 2 మాసాలకే మా నాన్నగారు సర్పంచ్ అయినా, 3 సార్లు శాసనసభ్యుడైనా నన్ను చెయ్యి పట్టుకొని రాజకీయాల్లో నడిపించిన వ్యక్తులు ఇద్దరు. ఒకటి బొబ్బిళ్ళపాటి గోపాలకృష్ణ సాయి గారు, రెండు పోపూరి సంగీతరావు గారు, మా నాన్నగారి క్లాస్మేటు, నందిగామ వాస్తవ్యులే, వారు కూడా లాయర్ గారు. వీళ్ళిద్దరూ ఒక సభలో మాట్లాడితే వేదికను ఏం మాట్లాడాలి, వేదికను అనుసరించి ఏం మాట్లాడాలని చెప్పి నాకు అన్నీ నేర్పింది సాయి గారు. సరే, ఆ 98 నుంచి పనిచేసాం. 99 ఎన్నికల్లో నేను పాల్గొనటం, దురదృష్టవశాత్తు ఓడిపోయారు. కానీ తర్వాత మళ్ళీ 2019 నుంచి రెండవ పర్యాయం నా రాజకీయ పరంపర కొనసాగించేటప్పుడు ఖచ్చితంగా ఆయన వేసిన పునాదే నేను ఈసారి రెండవ పర్యాయం కూడా రాజకీయాల్లో శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఎంతో కొంత, ఇందాక సంజయ్ కిషోర్ గారు చెప్పారు, కృష్ణప్రసాద్ గారు ఇంటర్వ్యూ చూస్తే నేను సంతోషపడతారని, నేను వారందరినీ మార్గదర్శకులుగా తీసుకొని ముందుకు సాగుతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సాయి గారి కళ్ళల్లో మన ఆనందం చూడటం, సంతోషం చూడటం అంటే వేరే ఆయనకి కారులో మళ్ళు మాణిక్యాలు ఏమి అవసరంలా. తోటి సాటి కళాకారులకి ఆయన అవకాశాలు కల్పిస్తా ఉంటే దానికి మనం సాయం అందించి ఆ సభలో ఆ కళాకారులు ఆ ప్రదర్శనలు కనుక విజయవంతం అవుతా ఉంటే ఆయనకు అంత కావాల్సిన ఆనందం ఏమీ లేదు. నేను ఎన్నో సందర్భాల్లో వారి కార్యక్రమాలకు పాల్గొన్నాను. ప్రతి కార్యక్రమానికి నాకు ఫోన్ చేసి వల్ల 90% కార్యక్రమాలకు వెళ్ళకపోయినా ఆయన ప్రతి సందర్భం ఆ ప్రతి కార్యక్రమం నాకు తెలియజేసేదే. అలాగే మా ఊర్లో ఎన్నో రకాలు తర్వాత తర్వాత మా నాన్నగారికి మొదట్లో ఈ కళలు లేకపోతే నాటికలు ఇప్పించలేదు. మెల్లిగా సాయి గారు మా నాన్నగారికి కూడా ఎక్కించారు. తర్వాత తర్వాత పరిస్థితి ఏంటంటే ఇక వీళ్ళిద్దరు తీయడానికి పెట్టడానికి లేదు. ఎందుకంటే రాజకీయంగా మొదట్లో వైషమ్యాలు ఉన్నా తర్వాత బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టు పూర్తిగా ఇక మా నాన్నగారికి సాయి గారిని ఒక వారానికి ఒక రోజైనా చూడకపోతే తొయ్యని పరిస్థితి అనమాట. అంతగా వాళ్ళు మమేకమయ్యారు. తప్పకుండా సాయి గారు రాజకీయంలో చేరువ కాలేకపోయినా, ప్రజాసేవకి ఒక ప్రజా ప్రతినిధిగా ఎన్నిక కాలేకపోయినా, ఆయన కళా జీవితం, కళల కోసం ఆయన జీవితం అంకితం చేస్తూ, కళా పోషణ చేస్తూ, ప్రజలకి చేరువుగా ఉంటూ, ఆయన అనుకున్న ఏ కార్యక్రమాన్ని ఆయన ఊళ్ళో గుళ్ళు మొదలెట్టాలంటే ఒక్క రూపాయి లేకుండా ఆయన సంకల్పంతో ప్రారంభించి అందరి దగ్గరికి తిరిగి ప్రభుత్వ సహకారం, ప్రజల సహకారం తీసుకొని అది పూర్తి చేయటం. నేను ఆ మధ్య ఒక రోజు వచ్చి మా ఊరికి ఇదేదో కావాలని బాబు అని అడిగితే నేను చెప్పా, సాయి గారు మీ ఊరు అభివృద్ధికి ఎప్పటికి అయిపోదా? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి రోడ్లు అంటారు, ఇళ్ళు అంటారు, పంపులు అంటారు, బావులు అంటారు, ఇన్ని చేసుకొని ఇంకా మిగిలిపోయినాయి అంటే ఒక నవ్వు నవ్వి బాబు ఇది చెయ్యాలని చెప్తారనమాట. ఆ రకంగా ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ప్రజల పట్ల, ప్రాంతం పట్ల ఇది మనం చెప్పలేదు, విడదీయలేదు. ఈ సందర్భంగా ఇందాక సంజయ్ కిషోర్ గారు చెప్పిన ఒక మాటకి కొనసాగింపుగా నేను ఒక మాట చెప్తాను. ఒక 10-12 సంవత్సరాలు అయింది, 12 సంవత్సరాల దగ్గర దగ్గర 11 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్లో ఉంటే నా నివాసం హైదరాబాదే, ఇప్పుడైనా అప్పుడైనా. ఈరోజు చాలా పనులు ఒత్తిడిలో ఉన్నాం సార్. వాస్తవంగా మేము అక్కడి నుంచి బయలుదేరి మన పార్టీ నిర్దేశించిన మేరకు ఈరోజు మా ఎమ్మెల్యేలందరికీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలకు సమావేశం ఉంది. కానీ బుద్ధప్రసాద్ గారు నేను మా గెస్ట్ హౌస్ నుంచి నేరుగా ఇక్కడికి వచ్చానండి. వచ్చేటప్పటికి ట్రాఫిక్ లో కరెక్ట్గా 6:30 5 గంట ఆలస్యంగా వచ్చాక సభ ప్రారంభమవుతుంది కొంచెం ఆందోళన ఉంది. ఎందుకంటే సాయి గారి సభలో పాల్గొనాలనే ఉద్దేశంతో నేను రావటం జరిగింది. సరే, అప్పుడు ఫోన్ చేసిన ఉద్దేశం ఏంటంటే, బాబు నేను ఈ కార్యక్రమాలు నిర్వహించే క్రమంలో ప్రతి ఒక్క చోట అప్పే, వాళ్ళు ఎవరు వచ్చినా నేను ఇబ్బంది పెట్టట్లా, కానీ ఇంకో కార్యక్రమం పెట్టాలంటే నాకు చాలా మొహమాటం ఉంది. మైకోడికి నేను పిలిచిన సారి వచ్చి పెడతా ఉన్నాడు, లైట్లు అతను నేను పిలిచిన సారి వచ్చి లైట్లు పెడతా ఉన్నాడు, కానీ పాప వాడి జీవనం సాగే పరిస్థితి కనిపించట్లా. మీరు కనుక అవకాశం ఉంటే వీలైతే ఒక్క 50,000 పంపిస్తే ఆ అప్పులు సప్పులు తీర్చి మళ్ళీ ఇంకా వెంటనే 2 కార్యక్రమాలు చేయించడానికి నాకు సంతోషంగా ఉంటుంది. లేకపోతే ఎందుకంటే నాకే ఎందుకో బాగా మొహమాటంగా, బాధగా, కష్టంగా ఉంది బాబు అని చెప్పారు. నేను వెంటనే మా కుర్రోడిని పంపిస్తానులే సాయి గారు అని చెప్పి, అర్జున్ అని చెప్పి మా కుర్రోడిని వెళ్ళి నువ్వు సాయి గారిని కలిసి వెళ్ళి మాట్లాడని చెప్పి ఏం చెప్పారంటే అసలు మొత్తం లిస్ట్ రాయి, సాయి గారు ఇవ్వాల్సిన బాకీలు ఎక్కడెక్కడ ఏమై ఆగిపోయినాయి అని చెప్పి చెప్పారు. చెప్తే వెళ్ళి కూర్చుంటే బొబ్బిళ్ళపాడు వెళ్ళి 6.5 లక్షలు వచ్చినాయి. సరే, నేను వెంటనే సాయి గారికి ఫోన్ ఇవ్వమని చెప్పి చెప్పారు. ఫోన్ ఇచ్చారు. మీరు కంగారు పడబాకండి, ఇప్పటికి మీకు మొత్తం రుణ విముక్తుడు చేస్తా, మీరు తర్వాత సంగతి తర్వాత చూద్దామని చెప్పి 6.5 లక్షలు పంపించి ఒక్క రూపాయి లేకుండా ఆ రోజు సాయి గారికి ఎక్కడ ఒక్క రూపాయి అప్పులేదు. కానీ ఇందా సంజయ్ కిషోర్ గారు చెప్పినట్టు మీరు 6 కోట్ల రూపాయలు ఇవ్వండి, వారం తర్వాత ఆయన దగ్గర ఉండదు. ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రాల్లో, భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన కళాకారులు ఎవరున్నారని చెప్పి ఎతికి వాళ్ళని ప్రోత్సహించి కళలే లక్ష్యంగా ముందుకు నడిచే వ్యక్తి. ఇన్ని ఎన్నికల్లో ఆయన పోటీ చేసినా వాళ్ళ ఊర్లో మా నాన్నగారికి ఒక్క ఓటు రాలేదని చెప్పాను కదా, ఏది 1982లో కావచ్చు, ఆయన మీద పోటీ చేసిన 85లో కావచ్చు, కానీ మా ఊర్లో ఆ రకంగా 40% ఓట్లు వచ్చినాయి. 82, 85 రెండు పర్యాయాలు కూడా. అది సాయి గారి గొప్పతనం. ఏమైనప్పటికీ ఒక భూదేవి, లేకపోతే గుమ్మడి గోపాలకృష్ణ గారు, లేకపోతే సుద్దాల అశోక్ తేజ గారు, ఆయన ఆయుష్ అంతా కూడా వాళ్ళందరినీ చూసి, వాళ్ళ సంతోషాన్ని చూసి, వాళ్ళ ఆనందాన్ని చూస్తేనే ఆయనకి సంతోషం తప్పితే ఆయనకంటూ వ్యక్తిగతమైన ఆనందాలు, సంతోషాలు వేరే ఏమి లేవు అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా సాయి గారి ఆశయ సాధనలో, సాయి గారికి ఉన్నటువంటి ఆ కళా పోషణలో ఎప్పటికీ భాగస్వాములుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహానుభావుడు, ఆ మహనీయుడు నిండా నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి, ఏవైతే ఆయన చేతులతో బళ్ళారి రాఘవ కళా సమితి, బళ్ళారి రాఘవ కళా సమితి అని చెప్పి ఇన్ని సంవత్సరాలు పోషించి, ఇన్ని వందల వేల ప్రదర్శనలు ఇప్పించి, వందలాది కళాకారుల్ని పోషించి, నా అమ్మాయి నా బిడ్డ అని చెప్పి భూదేవి లాంటి ఎందరో కళాకారుల్ని ముందుకు నడిపించిన ఆ మహానుభావుడికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ, కళా పోషణకి ఆర్థిక స్థితులకి సంబంధం లేదు, అది ఒక మనసున్న వ్యక్తులకే సాధ్యపడుతుంది అని చెప్పి ఆయన నిరూపించిన తెలుగు రాష్ట్రాల్లో ఏకైక వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇందాక ఆయాసపడతా నేరుగా విజయవాడ నుంచి వచ్చి ఈ వేదిక దగ్గరికే వచ్చాను. నేను సాయి గారి కోసం ఏదో కష్టపడ్డానని అనుకోలేదు, కానీ ఆయన పట్ల మేము చాలా కార్యక్రమాలకు రోజు ఏదో ఒక కార్యక్రమానికి వెళ్తుంటాం. ఖచ్చితంగా పావు గంట అరగంట కూడా గడవక ముందే సభలో సగం సీట్లు ఖాళీ కావటం, సగం మంది అటోళ్ళు ఇటు, ఇటోళ్ళు అటు తిరగటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఒక్క వ్యక్తి కూడా కదలకుండా గడిచిన గంట బట్టి ఇక్కడే కూర్చోవటం. నేను ఇందాక అంత దూరం నుంచి వచ్చాను అనుకుంటే ఇంకొక ఆవిడ వచ్చి సాయి గారికి చెప్తా ఉన్నారు, నిన్న ఉదయం 4 గంటలకి బాంబే నుంచి కారులో ఆమె డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరి రాత్రి 9 గంటలకి హైదరాబాద్ చేరుకొని కేవలం ఈ కార్యక్రమానికే సాయి గారి కోసం వచ్చారంట. అది సాయి గారి గొప్పతనం. ఇక్కడే ముందు వరుసలో కూర్చో ఉన్నారు మా పక్కనే మా నందిగామ నియోజకవర్గానికి సంబంధించిన రాధామోహన్ గారు. కాబట్టి ఈరోజు మా గురువు గారికి జరిగే ఈ జీవన సాఫల్య పురస్కార కార్యక్రమంలో భాగస్వామిని చేసినటువంటి సంజయ్ కిషోర్ గారికి మనస వాచ కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినందుకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
చాలా సంతోషం ప్రసాద్ గారు.